Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని ప్రజలైన మీ అందరికీ ప్రభునామంలో ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన దైవజనమా, అందరు బాగున్నారు కదా? మీ కుటుంబాలన్నీ క్షేమంగా ఉన్నాయి కదా? మంచిది, మీరు క్షేమంగా ఉన్నారని మేము భావిస్తూ ఉన్నాం. నిత్యము మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి బుధవారము సాయంత్రం 7 గంటలకు అందించబడుతున్న ఈ ప్రత్యేకమైన వర్తమానాలు మీ జీవితంలో మీకు, మీ కుటుంబాలకు దీవెనకరంగా ఉన్నాయి అని మీరు ఇస్తున్న సాక్ష్యాలను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతింపబద్ధులమై ఉన్నాం. మీరు వింటున్న ఈ వర్తమానం దయచేసి కొంతమందికైనా మీరు పంపించగలిగితే వారు కూడా దేవుని వాక్యాన్ని విని ప్రత్యేకమైన దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకుంటారు. అంత మాత్రమే కాదు, మీలో ఎవరైనా మా వాట్సాప్ ఛానల్ గ్రూప్లో జాయిన్ అవ్వాలని భావిస్తే మీకు కనపడుతున్న QR code నెంబర్ని మీరు స్కాన్ చేయగలిగితే ఎప్పుడు కూడా అప్డేట్స్ మీకు అందించబడుతూ ఉంటాయి. ఎవరైనా ప్రార్థన అవసరతలు కలిగిన వారుంటే మీ కింద కనపడుతున్న డిస్ప్లేలో ఆ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అయినట్లయితే మా టీం బృందం వారు ఎల్లప్పుడూ కూడా మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు. వ్యక్తిగతంగా మేము కూడా మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి ప్రార్థన చేస్తూ ఉంటాం. మంచిది, ఈరోజు దేవుని వాక్యాన్ని విందామంటారా? ఈరోజు టైటిల్ మీరు చూసుండొచ్చు, నిజముగా ఆ ఘోర మరణం మనకెలా ఆశీర్వాదకరంగా మారింది. ఎవరిది ఆ ఘోర మరణం? గమనించండి, ప్రపంచంలో మన కొరకు మరణించిన వారు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఎవరైనా ప్రపంచంలో ఉన్నారా? విశ్వవ్యాప్తిలో ఏ దేవుణ్ణైనా మనం కనుగొనగలమా అంటే కేవలము యేసుక్రీస్తు ప్రభువారిని మాత్రమే మనము కనుగొనగలుగుతూ ఉంటాం. ఎందుకంటే ఆయన సర్వమానవాళి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఆయన అనేక పర్యాయాల్లో తెలియచేస్తూ చెప్పారు, ప్రజలందరి నిమిత్తము నేను మరణిస్తాను, నా రక్తము వలన వారికి పాప క్షమాపణ లభిస్తుంది అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితంలో ఆయన సువార్త చేస్తున్నప్పుడు, పరిచర్య చేస్తున్నప్పుడు ఎన్నో పర్యాయాల్లో యేసుక్రీస్తు ప్రభువారు ప్రస్తావిస్తూ వచ్చి ఉన్నారు. ఒక్కో సందర్భంలో దేవుడు ఏమన్నాడంటే తనకు తాను ప్రస్తావించుకుంటూ ఆయన గురించి ఆయన సంబోధిస్తూ అన్నాడు, మనిషి కుమారుడు పాపుల చేతికి అప్పగించబడతాడు, వారు ఆయనను చంపి సిలువ వేస్తారు అనే మాట యేసుక్రీస్తు ప్రభువారు అనేక పర్యాయాల్లో తెలియచేశారు. ఎందుకా మనుష్య కుమారుడు ఎవరు? Who is that son of man? It's all only the Jesus. అది కేవలం యేసుక్రీస్తు ప్రభువారే అని చెప్పి తనకు తాను సంబోధిస్తూ అనేక పర్యాయాల్లో యేసుక్రీస్తు ప్రభు మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణం అనేది ఏ ఒక్కరూ కూడా కాదనలేని ఒక సత్యం.
ఏ ఒక్కరూ కూడా అడ్డగించలేని ఒక నిజము. ఆయన మరణించాడా అంటే నిజంగా మరణించాడు. దానికి రుజువేంటి? దేవుని లేఖనాలే రుజువు. ఇప్పటికీ ఆయన సమాధి తెరవబడి ఉండుట యెరూషలేములో మనం చూస్తూ ఉన్నాం. It was a open tomb. ఇప్పటికీ యెరూషలేం వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఓపెన్ టూమ్ ఏదైతే ఉందో, తెరవబడిన సమాధి ఏదైతే ఉందో, అనేక మంది ఆ సమాధిని చూస్తూ ఉన్నారు. మరి దానికంటే గొప్ప నిదర్శనం ఏం కావాలి? ఆయన మరణించాడు అన్నది వాస్తవమే, మరణాన్ని జయించి తిరిగి లేచాడు అన్నది కూడా వాస్తవమే. శుభ శుక్రవారం దినాన యేసుక్రీస్తు ప్రభువారు మిట్ట మధ్యాహ్నం 3 గంటలకు కల్వరి సిలువలో ఆయన చివరిగా కేక వేసి, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నానని చెప్పి ఆయన తుది శ్వాసను విడిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన మరణం అనేది నిజంగా అనేక మంది జీవితాలకు ఆశీర్వాదకరంగా మారింది. ఎలా ఆశీర్వాదకరంగా మారిందో నేను కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను, చాలా జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కల్వరి శిలువలో మరణించినప్పుడు ఆయనను ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలతో ఆయన కొట్టారు. రోమన్ కొరడాలంటే మామూలుగా ఉండవు, చాలా అవి పెయిన్ఫుల్గా ఉంటాయి. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారికి రోమన్ కొరడాలతో శిక్షను విధించారు. ఒక దుంగకు కట్టేసి కొరడాలతో కొట్టారు. సిలువను భుజం మీద పెట్టారు, తలకు ముళ్ళ కిరీటం పెట్టారు. యెరూషలేము వీధుల్లో ఇంచుమించు 90 కేజీల బరువు కలిగిన ఆ దళసరి సిలువను ప్రభు భుజాల మీద పెట్టి ఒక పక్క ద్వేషిస్తూ, దూషిస్తూ, ఉమ్మి ఊస్తూ, పిడుగుద్దులతో ఆయన్ని గుద్దుతూ, మరొక ప్రక్క యేసుక్రీస్తు ప్రభువుని వేధిస్తూ, మరొక మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభువుని ఆయన మార్గంలో కూడా కొరడాలతో కొట్టినట్టుగా మనము ఆయా సందర్భాల్లో మనకు అర్థమవుతూ ఉంటుంది. అయితే మీరు గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారికి అంతకుముందే అన్యాయపు తీర్పులు అనేకముగా జరిగాయి. ఏ నోర్లైతే యేసుక్రీస్తు ప్రభువారిని మట్టల ఆదివారం రోజున హోసన్నా జయమే, యూదుల రాజుకి జయము కలుగునుగా కాని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారి కోసం కేకలు వేశాయో, అవే స్వరాలు మరల యేసుక్రీస్తు ప్రభుని సిలువ వేయండి, క్రూసిఫై హిమ్, సిలువ వేయండి అని ప్రస్తావిస్తూ ఉన్నారు. చూసారా, మనిషి యొక్క తుచ్చమైన స్వభావం ఇదే, మనిషి యొక్క నీచమైన స్వభావం ఇదే. అవసరం ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారితో ఉన్నారు, యేసుక్రీస్తు ప్రభువారిని జయోత్సాహముతో ఆరాధన చేశారు. ఆయన ద్వారా స్వస్థత పొందిన వాళ్ళు, ఆయన ద్వారా దీవెన పొందిన వాళ్ళు, ఆయన ద్వారా ఆశీర్వాదం పొందిన వారు మరలా ఇక్కడ అంటున్నారు, క్రూసిఫై హిమ్, ఆయన సిలువ వేయండి. మనిషి యొక్క జీవితం ఇలానే ఉంటుంది. ఏ నోర్లైతే యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించాయో అవే నోర్లతో ఇప్పుడు మాట్లాడుతుంటున్నారు, ఆయన సిలువ వేయండి.
పిలాతు కూడా ఆఖరికి యేసుక్రీస్తు ప్రభువారికి సిలువ వెయ్యాలనేదే ఆయన ప్రకటించాడు. పిలాతు ఇతనిలో ఏ పాపం నాకు కనపడలేదని అని చెప్పినప్పటికీ కూడా అక్కడ జరిగిన ప్రభుత్వాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువారిని ఖచ్చితముగా పిలాతు అడిగాడు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువారిని నువ్వు యూదుల రాజువేనా అని అడిగాడు. యేసుక్రీస్తు ప్రభు కాదు అని చెప్తే ఆయన వదిలిపెట్టేవాడే. కానీ యేసయ్య ఆ మాట చెప్పడానికి ఇష్టపడలేదు. ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు ప్రభుకి అబద్ధం ఆడే స్వభావం లేదు. ఆయన సత్యమయ్యున్న దేవుడు. He was a truth. ఆయన సత్యము, మార్గము, జీవము నేనే అని లోకంలో చెప్పాడు ఆయన. అందుకే ఆయన ఒక మాట యూదుల రాజు నేను కాదు అని చెప్తే వదిలిపెట్టేవాడే పిలాతు. కానీ అలా చెప్పడానికి ఇష్టపడలేదు. నేనే యూదుల రాజని ధైర్యంగా నిలబడ్డాడు. అలా చెప్పేసరికి సిలువ వేయమని ఆజ్ఞ ఇచ్చారు. గమనించండి, కొరడా దెబ్బలతో కొడుతున్నప్పుడు ఆయన శరీరము విరవబడింది. ఆయన శరీరము విరవబడింది. రెండవది, ఆయన తలకు ముండ్ల కిరీటం పెట్టి ఆ ముండ్ల కిరీటాన్ని తలకు ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే ఆ తలలో నుంచి, ఆ రుధిరములో నుంచి రక్తము కారింది. మీరు వింటున్నారు కదా? ఆయన మేకులతో కొట్టినప్పుడు ఆయన చేతుల్లో నుంచి రక్తం కారింది. తలలో నుంచి రక్తం కారింది, చేతుల్లో నుండి రక్తం కారింది. బాడీ, ఆయన శరీరంలో ఆయన ఫ్లెష్ ఏదైతే ఉందో కొరడాలతో కొట్టినప్పుడు ఆయన శరీరంలో నుంచి రక్తము దారదారలుగా కారింది. ఈ రక్తమే ఈరోజు మనిషికి ఆశీర్వాదకరంగా మారింది. Praise the Lord. నేను వాక్యము లోతులోకి వెళ్లే ముందు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు నేను చెప్తాను, గమనించండి. యేసుక్రీస్తు ప్రభు రక్తము ఎటువంటి రక్తము? అది పరిశుద్ధమైన రక్తం. It was a holy blood. ఆ రక్తంలో అపవిత్రత మనం చూడలేం. యేసు రక్తంలో ఎటువంటి కల్మషాన్ని మనం గమనించలేం. మానవ రక్తంలో షుగర్ ఉంటుంది, మానవ రక్తంలో కొలెస్ట్రాల్ ఉంటుంది, మనుషుని రక్తంలో కల్మషం నింపబడి ఉంది, మనుషుని యొక్క బ్లడ్లో వైరవంతా దాగుంది. కానీ మానవుని యొక్క రక్తములో కల్మషాన్ని మనం గమనించగలుగుతాం, కానీ దేవుని రక్తములో ఎటువంటి కల్మషాన్ని మనం గమనించలేం. It was a holy pure blood. పరిశుద్ధమైన పవిత్రమైన రక్తం అది. ఆ రక్తము సర్వమానవాళిని పరిశుద్ధపరిచే రక్తము. అదే యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో నీ కొరకు నా కొరకు కార్చిన అమూల్యమైన రక్తం అది. ఇప్పుడు ఆ రక్తమునకున్న ప్రాముఖ్యత ఏంటి? ఆ రక్తము మనకి ఎలా ఆశీర్వాదకరంగా మారింది అంటే, మొదటిగా నేను ఒక మాటను మీకు చూపిస్తాను చూడండి. బైబిల్లో ఒక అద్భుతమైన మాట ప్రస్తావిస్తూ వచ్చి ఉన్నాడు. హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయం 20వ వచనం అద్భుతమైన మాట అక్కడ రాస్తూ అన్నాడు.
ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగియున్నది. Praise the Lord, hallelujah. ఆయన రక్తము ద్వారా పరిశుద్ధ స్థలములోకి ప్రవేశించుటకు మనకేం కలిగిందట? అనుమతి కలిగిందట. అంటే యేసుక్రీస్తు ప్రభు రక్తము మనల్ని ఎక్కడ నడిపించింది? పరిశుద్ధమైన స్థలములోకి నడిపించింది. మరి అంతకుముందు ఏ స్థలంలో ఉన్నాం? లోకంలో మనం ఉన్నాం. అంతకుముందు ఏ ప్రాంతంలో ఉన్నాం? పాపమనే స్థలములో మనం ఉన్నాం. అపరాధం అనే స్థలములో మనం ఉన్నాం. భయంకరమైన బానిస జీవితం అనే స్థలములో ఉన్నాం. భయంకరమైన లోక సంబంధమైన అలవాట్ల చేత మన జీవితం అంతా కూడా విమిడి ఉంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో మనందరి కోసం మరణించిన తరువాత యేసయ్య మనల్ని ఎలా మార్చాడో తెలుసా? పరిశుద్ధులుగా దేవుడు మార్చాడు. అంటే ఆయన రక్తము మనల్ని పరిశుద్ధంగా మార్చింది. ఎవరైనా ఈ వర్తమానం వింటున్నవారు మీలో ఎవరైనా పరిశుద్ధులుగా మారాలని ఆశపడుతున్నారా? పవిత్రంగా మారాలి అని ఆశపడుతున్నారా? ఎవరైనా నేను ప్రభు కోసం జీవించాలి, నా జీవితంలో ఒక మార్పును నేను చూడాలి, నా ఆలోచనలు పరిశుద్ధంగా ఉండాలి, నా జీవిత విధానము, నా జీవిత శైలి పరిశుద్ధముగా పవిత్రముగా ఉండాలని మీలో ఎవరైనా ఆశపడతా ఉంటే come to the Jesus. His blood is very very precious for you. ఆయన రక్తము నీకు ఎంతో విలువకరంగా ఉంది. ఆయన రక్తమే నిన్ను పరిశుద్ధునిగా మారుస్తుంది. హల్లెలూయా. యేసయ్య రక్తమే నిన్ను పవిత్రునిగా మారుస్తుంది. యేసుక్రీస్తు ప్రభు రక్తమే నీ జీవితాన్ని పరిశుద్ధతలోకి నడిపించగలదు. ఈ విషయాన్ని మీరు గమనించండి. ఈ రోజుల్లో చాలామంది కూడా బ్లడ్ టెస్టులు చేయించుకుంటూ ఉన్నారు. బ్లడ్ టెస్టులు చేయించుకుంటే తీరని రోగాలన్నీ కూడా బయటకు వచ్చేస్తూ ఉన్నాయి. వాళ్ళ జీవిత విధానం అంతా కూడా బయటకు వచ్చేస్తూ ఉంది. అసలు మనిషి యొక్క రక్తంలో తీరని రోగాలన్నీ కూడా ఉన్నాయి. ఎందుకో తెలుసా? ఆ రక్తమే పాపయుక్తమైన రక్తం. మనిషి రక్తం అంతా కూడా మనిషి దేహాన్నంతా కూడా పాడు చేస్తూ ఉంది. కానీ యేసుక్రీస్తు ప్రభు రక్తము పరిశుద్ధమైన రక్తం. మీకు ఒక విషయం చెప్తాను, మీరు గమనించండి. ఒక మనిషిని, ఒక పాపిని పవిత్రంగా మార్చాలంటే అది పరిశుద్ధునికే సాధ్యం. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి కదండి? ఒక మనిషిని, ఒక పాపిని పవిత్రముగా మార్చాలి అంటే అది కేవలం పరిశుద్ధునికే సాధ్యమవుతుంది. ఈ లోకంలో మీరు చెప్పండి, మరి పాపిని పరిశుద్ధంగా మార్చగలిగిన మనుషుడు ఎవరు? ఏ మనుషుడు ఒక పాపిని పాపంలో నుంచి బయటికి లాగగలడు? లాగాలంటే ఆ వ్యక్తి పరిశుద్ధంగా ఉండాలి కదా. మరి ఎవరు పరిశుద్ధంగా ఉన్నారు ఈ లోకంలో? ఎవరు పవిత్రంగా ఉన్నారు ఈ లోకంలో? ఎవరూ లేరు. అందును బట్టి దేవాతి దేవుడు తన కుమారుని లోకానికి పంపించి ఆయనను కల్వరి శిలువలో మరణించడం ద్వారా, ఆయన పరిశుద్ధత ద్వారా అనేక మందికి పాపములో నుంచి విడుదల లభిస్తుందని తండ్రి నిశ్చయించి లోకాన్ని ప్రేమించి తన కుమారుని, అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించినట్టుగా మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. అయితే మీరు వినండి, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మరణించటం ద్వారా సర్వమానవాళికి దీవెన ఆశీర్వాదం కలిగింది. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సర్వమానవాళి కోసం మరణించిన దేవుడు ఆయన. అందుకే ఆయన రక్తము పరిశుద్ధమైంది. ఆయన పరిశుద్ధుడైన దేవుడు కాబట్టి ఇప్పుడు ఆయన రక్తము కూడా పరిశుద్ధమైనదే. నిన్ను నన్ను పవిత్రముగా మార్చగలిగిన ఏకైక రక్తం యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం. మనందరినీ కూడా విలువైన సాధనాలుగా మార్చింది ఆయన రక్తం. యేసయ్య రక్తమే మన జీవితాలను ఆశ్చర్యంగా మార్చింది. యేసుక్రీస్తు ప్రభు రక్తమే మన జీవితాన్ని కడిగివేసింది. నీ పాపాలను కడిగివేయగలిగింది ఈరోజు యేసయ్య రక్తం మాత్రమే. నీ శాపాన్ని కొట్టివేయగలిగింది యేసయ్య రక్తం మాత్రమే. నిన్ను పరిశుద్ధునిగా మార్చగలిగింది కేవలం యేసయ్య రక్తం మాత్రమే. ఈరోజు ప్రభు రక్తాన్ని నువ్వు స్వీకరించగలుగుతావా? ఆయన రక్తం నువ్వు కడగబడాలని ఆశపడుతున్నావా? నీ పాపాలు ఒప్పుకోవడానికి నువ్వు ఆశపడుతున్నావా? యేసు ప్రభు రక్తములో నీ జీవితాన్ని కడుక్కొని నువ్వు పరిశుద్ధుడిగా మార్చబడాలని నీకు ఆశ ఉందా? అయితే రా, కల్వరి శిలువలో నీ కోసం ప్రభు ప్రాణం పెట్టాడు. దారదారలుగా నీ కోసం రక్తాన్ని కార్చాడు. ఈ లోకంలో ఏ ఒక్కరు నీ కోసం మరణించే వాళ్ళు లేరు. నీ కొరకు సిలువ వేయబడేవారు ఏ ఒక్కరూ కూడా లేరు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు ఆయన సిలువ వేయబడిన దేవుడు ఆయన. రెండో విషయం దగ్గరకు వస్తాను, గమనించండి. యేసుక్రీస్తు ప్రభువారు మన అపరాధములు ఆయన మోసెను అని బైబిల్లో ప్రస్తావించాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మన అపరాధాలు ఏం చేశాడట? ఆయన మోసాడు. సిలువ దేనికి సాదృశ్యం అంటే శ్రమకు సాదృశ్యం, శాపానికి సాదృశ్యం, పాపానికి సాదృశ్యం. ఇప్పుడు మన శాపమంతా, మన పాపమంతా దేవుడు మోసాడు. ఎందుకో తెలుసా? మనం మోయకూడదు ఇక నుంచి పాపాన్ని. మనం ఫ్రీ అవ్వాలని, మనం విడుదల పొందాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో మన పాపము, మన భారమంతా దేవుడు సిలువలో భరించాడు ఆయన. ఎస్, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు నువ్వు విడుదల పొందాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు సంతోషంగా ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు ఆనందంగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఈరోజు మనలో ఏ ఒక్కరు కూడా దుఃఖంలో ఉండాలనో, మనలో ఏ ఒక్కరైనా కన్నీటితో ఉండాలో దేవుని యొక్క ఆశ కాదు. దేవుని యొక్క ఆశ ఏంటి అంటే నీవు నేను ఒక స్వేచ్ఛ అనబడిన జీవితంలో బ్రతకాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అందుకే నీ పాపాన్ని ఆయన మోసాడు, నీ భారాన్ని ఆయన మోసాడు, నీ శాపాన్ని ఆయన మోసాడు. నీకు విడుదల ఇవ్వాలని దేవుడు ఇష్టపడ్డాడు. ఒకవేళ మీరు అడగొచ్చయ్యా, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు సిలువ మోయాల్సి వచ్చింది? ఎందుకు సిలువలో మరణించవలసి వచ్చింది?
ఆయన ఏమైనా తప్పు చేశాడా? ఆయన ఏమైనా పాపం చేశాడా? ఏం పాపం చేశాడని యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించాడు? మీరు అడగొచ్చు. యేసయ్య ఏ పాపం చేయలేదు, అయినా ఎందుకు ఆయన సిలువ వేయబడ్డాడంటే నీ నా పాపముల నిమిత్తము ఆయన సిలువ వేయబడ్డాడు. నీ నా పాపముల నిమిత్తము యేసయ్య మరణించాడు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారే సిలువ వేయబడకపోతే నీవు నేను సిలువకు ఎక్కేవారం ఈరోజు. ఆ సిలువను మనం మోసే వాళ్ళమే, ఆ సిలువలో మనం మరణించే వాళ్ళమే. కానీ యేసుక్రీస్తు ప్రభుకు అది ఇష్టం లే. మన వ్యసనాలను, మన బాధలు సిలువలో ఆయన భరించాడు. నిన్ను విడుదలపరిచాడు. నిన్ను ఫ్రీగా ఉంచాలని, స్వేచ్ఛగా ఉంచాలని దేవుడు ఆశపడ్డాడు. మరి ప్రత్యేకమైన వర్తమానం చేత ఎంతమంది మీరు దీవించబడ్డారు? యేసయ్య సిలువలో నీకోసం మరణించాడు. నీ బాధలను, నీ వ్యసనములను ఆయన మోసాడు. నిన్ను దేవుడు ఒక స్వేచ్ఛ అనబడిన విధానంలో నిన్ను జీవింపచేయాలని దేవుడు ఆశపడుతూ నీకోసం ఆయన దారదారలుగా రక్తాన్ని కార్చాడు. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేస్తున్న ఆ సందర్భంలో ఆయనను సిలువలో చనిపోయాడా లేదా అని పరీక్షించడానికి ఒక సైనికుడు బల్లెం తీసుకొని యేసుక్రీస్తు ప్రభు ప్రక్కలో పొడిచాడు. పొడిచినప్పుడు రక్తము మరియు నీళ్లు యేసుక్రీస్తు ప్రభు ఆ ప్రక్కలో నుంచి వచ్చి ఎవరైతే బల్లెంతో పొడిచాడో ఆ వ్యక్తి మీద పడటం తోడానే ఆ వ్యక్తికి కన్విక్షన్, అనగా అతనిలో ఒక ఒప్పుదల, తాను చేసిన పాపము అతడు గుర్తించాడు, తాను చేసిన అపవిత్రత అతడు గుర్తించాడు. వెంటనే అక్కడికక్కడే మోకాళ్ళ మీద పడి యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. గమనించిన దేవుని బిడ్డ చూసారా, యేసయ్య రక్తము మనం అనుభవిస్తే ఖచ్చితంగా మనం పాపంలో నుంచి విడుదల పొందుకుంటాం. ఒక ట్రూ కన్విక్షన్లోకి మనం వచ్చేస్తాం. నిజమైన ఇండిపెండెన్స్ని మనం అనుభవిస్తాం. నిజమైన స్వేచ్ఛను మనం అనుభవిస్తూ ఉంటాం. ఆ బల్లెముతో పొడవటం తోడనే ఆ నీళ్లు మరియు రక్తము రెండు కలిసి ఆ వ్యక్తి మీద పడగానే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము, ఆ నీరు ఆ వ్యక్తిని మారు మనసు అనుభవంలోకి నడిపించాయి. ఆయన రక్తము గొప్పది. యేసు రక్తము చాలా ఆశీర్వాదకరమైనది. యేసుక్రీస్తు ప్రభు రక్తము ఒక మనిషిని, ఒక మూర్ఖుడిని కూడా మార్చగలిగింది యేసయ్య రక్తం మాత్రమే. రా ప్రభు దగ్గరికి రా, ఆయన రక్తంలో కడగబడు. యేసు రక్తంలో నీ పాపాన్ని ఒప్పుకో, నీ జీవితాన్ని ప్రభు కోసం సమర్పించు. దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. ఈ లోకంలో మనందరి వ్యసనములను, మన బాధలను యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో భరించిన దేవుడు ఆయన.
అంత మాత్రమే కాదండి, మీకు ఇంకో విషయం కూడా చెప్తాను. ఆయన తలకు ఎందుకు ముండ్ల కిరీటం పెట్టబడిందంటే, ఈ లోకంలో ప్రతి మనుషుడు కూడా తలంపుల ద్వారా పాపం చేస్తూ ఉన్నాడు. తలంపులలో ఆలోచించే ప్రతి ఆలోచన వ్యర్థమైందే. తను ఆలోచిస్తున్న ప్రతి ఆలోచన కూడా అది దేవునికి వ్యతిరేకంగా ఉన్నదే. ఒక తప్పుటి కార్యం ఎలా చేయాలి, ఒక పాపము ఎలా చేయాలి, దేవునికి ఎలా దూరం అయిపోవాలి, ఎలా క్రిమినల్గా మారాలి, ఎలా దోషిగా మారాలి, ఎలా నేను పాపిష్టివాడిగా మారాలని చెప్పి ఎప్పుడూ కూడా మనిషి తన హృదయంలో తన మనసులో ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ మనిషి యొక్క ఆలోచనలకు అవధులు లేకుండా మారిపోయి ఆఖరికి ఆ ఆలోచనలే మనిషిని పాపిష్టివాడిగా మారుస్తున్నాయి కదా. అందుకే ఆలోచనల నిమిత్తం మనం ఆలోచించే తప్పటి ఆలోచనలను బట్టి యేసయ్య తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది. దాని ద్వారా నువ్వేం గ్రహించాలో తెలుసా? ఇకపై నీ ఆలోచనలన్నీ పరిశుద్ధంగా మారాలి. ఇకపై నీ ఉద్దేశాలన్నీ కూడా పవిత్రంగా మారాలి. ఇకపై నీ ఆలోచనలన్నీ కూడా పవిత్రంగా మార్చుకో. నువ్వు ఇప్పటి వరకు ఆలోచించిన అపవిత్రమైన ఆలోచనను బట్టే యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు ముండ్ల కిరీటాన్ని పెట్టించుకున్నాడు. ముండ్ల కిరీటం యేసుక్రీస్తు ప్రభువుకి ఎందుకు పెట్టబడిందంటే, ఈ లోకంలో ఉన్న ప్రతి మనుషుని యొక్క ఆలోచనలకు అవధులు లేకుండా మారిపోయి తప్పటి ఆలోచనలు ఆలోచిస్తున్న ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించాలనే ఒక సాదృశ్యముతో యేసుక్రీస్తు ప్రభువారు తలకు ముండ్ల కిరీటాన్ని పెట్టించుకున్నాడు. రెండవది, ఆయన చేతులకు మేకులెందుకు? ఈ రోజుల్లో చాలామంది హస్తాలు అపవిత్రంగా మార్చబడుతూ ఉన్నాయి. చేతులతో మనిషి చేసిన ప్రతి దోషాన్ని బట్టి, ప్రతి పాపమును బట్టి క్షమాపణ రావాలంటే ఆయన చేతుల్లో నుంచి రక్తము కారాలి. అందును బట్టి ఆయన చేతులకు మేకులు కొట్టించుకున్నాడు. ఆయన మేకులు చేతుల్లో ఉన్న గాయాలు చూస్తే నీ గుర్తుకు రావాల్సింది ఒకే ఒకటి, అదేంటో తెలుసా? ఇకపై నీ చేతులతో నువ్వు పాపం చేయకు. ఈ చేతులతో మనుషులను ఇష్టానుసారంగా అసభ్యకరమైన రీతిలో ఈ చేతుల ద్వారా ఏ కార్యం జరిగించకు. ఈ చేతుల ద్వారా ఎటువంటి అపవిత్రమైన కార్యాన్ని నువ్వు చేయకూడదంతే. ఈ పవిత్రమైన చేతులు దేవుని పరిచర్యలో వాడబడాలి. పవిత్రమైన చేతులు దేవుని పరిచర్య కోసం వాడబడుతూ ఉండాలి. రెండవది. మూడవది, ఆయన కాళ్లకు మేకులు కొట్టించుకున్నాడు. దానికి గల కారణం ఏంటో తెలుసా? ఇప్పటి వరకు నువ్వు తప్పటడుగులేసావా? నడవకూడని ప్రాంతాల్లో నడిచావేమో, నడవకూడని ప్రదేశాల్లో, పాపిష్టి ప్రదేశాల్లో కూడా నడిచి అసభ్యకరంగా పరుగులు తీసావేమో, దేనికో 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 పరుగెత్తి వాటి కోసమో వీటి కోసమో నీ జీవితంలో ప్రయాణం చేసి చిట్ట చివరికి ఎట్టకేలకు నీ జీవితంలో అపవిత్రమైన నడకలు నడిచావేమో. జాగ్రత్త, నీ నడక మారాలి. దేవుని కోసం నడువు. ఇప్పుడు కాళ్ళకు కొట్టిన మేకులు, కాళ్ళలో ఉన్న గాయాలు చూడగానే నీ గుర్తుకు రావాల్సింది ఏంటి అంటే, ఇకపై నువ్వు ప్రభు కోసం పరుగెత్తాలా, ప్రభు కోసం నడవాలా, అలయక సమస్యలక దేవుని కోసం పరుగులు తీయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆఖరికి శరీరములో గాయాలు, ప్రక్కన బల్లెపు పోటు, ఇవన్నీ చూసినప్పుడు నీకు రావాల్సిన ఆలోచన, నిజమే, నా శరీరం ద్వారా నేను చేసిన పాపాన్ని బట్టి నా ప్రభు నా కోసం మరణించాడు. అంటే ఆయన దేహంలో ఉన్న ప్రతి గాయము ఎందుకు ఆయన గాయపరచబడ్డాడంటే, ఆయన దేహంలో ఉన్న ప్రతి గాయానికి వెనక ఒక పరమార్థం ఉంది. ఎందుకు గాయపరచబడ్డాడంటే ఆ గాయాలను బట్టి ఇకపై నేను ఇలా పాపం చేయకూడదని నువ్వు అర్థం చేసుకోవాలనే దేవుని యొక్క ఉద్దేశం. వస్తావా ప్రియ దేవుని బిడ్డ దేవుని దగ్గరికి ఇప్పటికైనా? ఇస్తావా నీ జీవితం ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి? అప్పగించు నీ జీవితాన్ని యేసయ్యకి. ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రేమగలన తండ్రి, కృపగలన దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, బలపరచండి ప్రభువా. ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి దీవించండి. అనేక మందికి ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా మీరు మార్చి బలపరచి దీవించమని యేసుక్రీస్తు వారి నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. May God bless you. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమెన్.